Praja T V Telugu news.
Hello, జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ ఆశయాలు, అంబేద్కర్ ఆశయాలు, జై భీమ్. వర్ధిల్లాలి.
మన అజీజ్ నగర్ గేట్ కాడ మహనీయులు పెద్దలు అంబేద్కర్ గారి జయంతి ఉత్సవాలు ఇంత గొప్పగా జరుపుకోవడం గ్రామస్తులకు, ముఖ్యంగా అంబేద్కర్ సంఘం మన అజీజ్నగర్లో ఉన్న అంబేద్కర్ సంఘానికి అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అంబేద్కర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలు ప్రతి సంవత్సరం ఇట్లా ఘనంగా చేసుకోవాలి. ఆ మహనీయుడు చేసిన ఘనకార్యాలన్నీ కూడా రానున్న తరాలకు తెలియజేయాలి. రానున్న తరాలు నేర్చుకోవాలంటే ముమ్మాటికి కార్యక్రమాలు గొప్పగా చేసుకోవాలి. ఈసారి మీ ఊరికి వచ్చి మీలో ఒకరిగా నన్ను భావించి నన్ను ఆహ్వానించినందుకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
జై భీమ్.
కొద్దిగా కొద్దిగా జాయి అండి అన్న, కొద్దిగా కూర్చో, కొద్దిగా జాయి. జై భీమ్, జై భీమ్, జై భీమ్ అంటే జై జై భీమ్ అనాలి. జై భీమ్, జై భీమ్. జ్ఞానం, జ్ఞానం. మన కింద కొబ్బరికాయ కొడదాం.
సరే, నేను ఖచ్చితంగా వాటిని పరిష్కారం చేయడం జరుగుతుంది.
జై భీమ్! జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్ కు, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్ కు, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ కు, జోహార్ బాబు జగ్జీవన్ రామ్ కు, జోహార్ జ్యోతిబా ఫూలే కు, జోహార్ మహనీయులకు, జోహార్ మహనీయులకు. సాధిస్తాం మహనీయుల ఆశయాలను.
పూలమాలతో అంబేద్కర్ స్టాచ్యూ సన్మానిస్తున్నాడు. అందరు చప్పట్లు కొడదాం, అందరు చప్పట్లు కొడదాం, చప్పట్లు కొడదాం అందరం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్,
జై భీమ్. అందరు రెండు చేయలెత్తి చేద్దాం. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ గారి ఆశయాలు, అంబేద్కర్ గారి ఆశయాలు, జ్ఞానం వర్ధిల్లాలి. జ్ఞానం, జ్ఞానం. అందరు రోళ్ళకు రండి. ఈ బండి.